హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ amma, రచన విశ్వనాథ రామగారు. ఆటా పోటీలో ఎంపికైన ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో ఈ వారం కథగా ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా? ఆ పెయింటింగ్ వైపు కన్నార్పకుండా తదేకంగా నిశితంగా చూడసాగింది అంజలి. కొన్ని క్షణాలు చిత్తరువులా ఉండిపోయింది. ఓ గిరిజన యువతి బిడ్డకి పాలిచ్చే దృశ్యాన్ని అద్భుతంగా కాన్వాస్ మీదకెక్కించింది. చిత్రం పూర్తయ్యాక మనసంతా ఏదో తెలియని అనిర్వచనీయమైన అనుభూతితో నిండిపోయింది. ఆ చిత్రాన్ని చూస్తుంటే ఇన్నాళ్లకి తనకి పరిపూర్ణత కలిగినట్లయింది. ఢిల్లీలో Indian Institute of Fine Arts వాళ్ళు కండక్ట్ చేస్తున్న నేషనల్ పెయింటింగ్ కాంపిటీషన్ కమ్ ఎగ్జిబిషన్కి ఎంట్రీగా చిత్రాన్ని గీసి ఇవ్వాలని ఎన్నాళ్ల నుండో అనుకుంటోంది, ఆరాటపడుతోంది. ఇన్నాళ్లకి ఆ అరుదైన అవకాశం కలిగింది. ఇందులో యోగేశ్వర్ ప్రోత్సాహం 100 పాళ్లు ఉంది. అంజలి, నీలో అనంతమైన కళ దాగుంది. అంతకు మించి భావావేశం చిత్రాల్లో ఉట్టిపడుతుంది. సజీవత్వం, వాస్తవికత, సృజనాత్మకత నీ చిత్రాల్లో ప్రతిబింబిస్తాయి. అంతర్జాతీయ స్థాయిలో నీకు గుర్తింపు లభిస్తుంది అంటూ తన వెన్ను తట్టేవాడు. అతనితో పరిచయం కూడా విచిత్రంగా జరిగింది. అతను కూడా మంచి ఆర్టిస్ట్. ఆర్ట్ ఎగ్జిబిషన్లో ఓసారి కలిశాడు. అప్పుడు ముఖపరిచయం తప్ప మాట్లాడుకోలేదు. తర్వాత సాలార్జంగ్ మ్యూజియంలో చిరునవ్వు చిందిస్తూ మాటలు కలిపాడు. అప్పుడే తెలిసింది చిత్రాలు గీయడమంటే అతనికి ప్రాణమని. అంజలి, ప్రకృతిలో కనిపించే పొడుగాటి చెట్లను, పర్వతాలను గీయడం నాకు గొప్పగా అనిపించదు. అసలు ప్రకృతి మనకెప్పుడూ ఒకే రీతిలో కనిపిస్తుంది. మారని జలపాతాల్ని, స్థిరమైన కొండల పంక్తుల్ని చిత్రీకరించడంలో ప్రతిభ కనిపించదు, థ్రిల్లుండదు. ఋతువుల్ని బట్టి మనుషుల్లో ప్రస్ఫుటించే భావాలు నేర్పుతో సజీవంగా మలచాలి. వాస్తవికతని యథాతథంగా చిత్రీకరిస్తే చాలు, చిత్రకారుడి లక్ష్యం నెరవేరినట్లే. యోగేశ్వర్ పలుకులు ఎప్పటికప్పుడు మననం చేసుకుంటూ ఎన్నో చిత్రాలు గీసేది. ఎన్నెన్నో బహుమతులు, ప్రశంసలు అందుకుంది. అతనితో స్నేహం క్రమంగా ప్రేమగా మారింది. యోగేశ్వర్ ఆర్కిటెక్ట్ ఇంజనీర్. తమిద్దరికీ కళలంటే ప్రాణం కన్నా ఎక్కువ. ఇద్దరూ చిత్రాలకి ప్రాణం పోయడంలో పోటీ పడతారు. వయసు ప్రభావానికి ఎలాంటి వాళ్ళైనా అతీతులు కారేమో. యోగేశ్వర్ సాన్నిధ్యంలో సర్వం మరచిపోయేది. కుంచెతో కళాఖండాలు సృష్టిస్తూనే తామిద్దరూ దగ్గరయ్యారు. మానసికంగా, శారీరకంగా రసరమ్య జగత్తులో విహరించడం మొదలుపెట్టారు. యోగేశ్వర్తో గడిపిన మధురానుభూతులు నెమరు వేసుకుంటూ చిత్రాల్లో సజీవత్వం కోసం అహర్నిశలు కృషి చేసేది. క్రమక్రమంగా తన శరీరంలో ఏవేవో మార్పులు చోటు చేసుకోవడం గమనించింది. ఏదో అనుమానం వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ చెప్పిన నిజం విని తన గుండె ఆగిపోలేదు. పెళ్లి కాకుండానే గర్భవతినయ్యాననే భయం, బాధ కలగలేదు. మాతృత్వపు మధురిమల్ని త్వరలోనే పొందుతుందనే ఆనందం శరీరమంతా పాకింది. ఆ అనుభూతులు గుండెలో ఏరులా పొంగడం వల్ల కాబోలు కాంపిటీషన్ కోసం ఏ చిత్రం గీయాలనుకున్నా కళ్ల ముందు బోసినవ్వుల పాపాయి కనిపించేది. కుంచెతో మరే దృశ్యాన్ని చిత్రీకరించలేకపోయింది. బిడ్డకి స్తన్యాన్ని అందిస్తూ తల్లి ఎంత సంతృప్తిని పొందుతుందో పరిపూర్ణమైన ఆ జీవితాన్ని ఊహిస్తూ గీస్తున్న చిత్రంతో మమేకమైపోతూ అద్భుతమైన కళాఖండాన్ని సృష్టించింది. తను గర్భవతిననే నిజం యోగేశ్వర్కి వెంటనే చెప్పాలనిపించలేదు. ముందు పెయింటింగ్ చూపించాలి. అతని హావభావాలు గమనించి కాంపిటీషన్ రిజల్ట్ తెలిసాక అసలు నిజం చెప్పి అతన్ని ఉక్కిరి బిక్కిరి చేయాలి. ఎంతలా సంతోషిస్తాడో ప్రత్యక్షంగా చూడాలి. ఈ పెయింటింగ్ వేయడంలో ముఖ్య ఉద్దేశం ఇదా అంటూ తనని గాల్లోకి ఎత్తేయడు. మార్వలెస్, ఫెంటాస్టిక్ అంటూ చప్పట్లు వినిపించడంతో అంజలి ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. ఎదురుగా వెలుగు నిండిన కళ్లతో యోగేశ్వర్. అంజలి, నీ పెయింటింగ్కి తప్పకుండా ప్రైజ్ వస్తుంది. నీలో ఇంత కళ దాగుందని కల్లో కూడా ఊహించలేదు. నీలాంటి ఆర్టిస్టుని కూడా ఇంతవరకు చూడలేదు. పొగడ్తలకి అంజలి మొహంలో సిగ్గుదొంతరలు ప్రవేశించాయి. ఈ పెయింటింగ్ చూసి యోగేశ్వర్ ఎంతగానో మురిసిపోతున్నాడు. ఇంకా తను గర్భవతినని తెలిస్తే అతని ఆనందానికి హద్దులుండవేమో. అయినా ఈ నిజాన్ని ఇప్పుడే చెప్పకూడదు. కాంపిటీషన్ రిజల్ట్ తెలిసాక చెప్పాలి దృఢంగా అనుకుంది అంజలి. ప్రేమగా ఆమె చేయందుకున్నాడు యోగేశ్వర్. నీలాంటి ఆర్టిస్టు తోడు జీవితాంతం కావాలనుకున్నాను. నా కల నిజమైంది. మనం త్వరలో పెళ్లి చేసుకుందాం. పెళ్లి చేసుకునే పరిస్థితి కూడా ఏర్పడింది యోగేశ్వర్, మనసులోనే అనుకుంది అంజలి. అంజలి చిత్రీకరించిన amma చిత్రానికి కాంపిటీషన్లో మొదటి బహుమతి వచ్చింది. ఎందరెందరో ప్రముఖులు, ఆర్టిస్టులు ప్రశంసల జల్లు కురిపించారు. ఒక్కసారిగా అంజలి మొహంలో పున్నమి వెలుగులు సాక్షాత్కరించాయి. మీ విజయం వెనుక ఎవరున్నారు? విలేఖరులు ప్రశ్నించినప్పుడు చిరునవ్వుతో మౌనంగా ఉండిపోయింది తప్ప ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. అవును, ఎవరున్నారు? అతను యోగీశ్వర్ కాక మరెవరు? తన మనసు దోచి అనుక్షణం తనని ప్రోత్సహించే వ్యక్తి. తను గర్భం దాల్చడానికి అతనే కారకుడు. త్వరలో తల్లి కాబోతుందనే ఆనందంతో ఆ అనుభూతులు మనసుని మైమరపిస్తుంటే అద్భుతమైన చిత్రాన్ని గీయడానికి సాయశక్తులా ప్రయత్నించింది. 100కి 100 పాళ్ళు విజయం సాధించింది. ఇంకా ఆలస్యం చేయకూడదు. ఈ నిజాన్ని వెంటనే యోగేశ్వర్కి చెప్పాలి.
ఆ రాత్రి హోటల్ ముందున్న గార్డెన్లో కూర్చున్నారు అంజలి, యోగేశ్వర్. శుభవార్త చెబుతానని ఉదయం నుండి ఊరిస్తున్నావు అంజలి, టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను. వేగంగా చెప్పు, ఆ సంతోషాన్ని ఇద్దరం పంచుకుందాం అన్నాడు యోగేశ్వర్. అంజలి వదనం సిగ్గుతో ఎర్రబడింది. అసలు ఈ వార్తని ఎలా చెప్పాలో అర్థం కాలేదు. కానీ ఎన్నాళ్ళు మొహమాట పడుతుంది? జరిగిన దానికి తామిద్దరూ బాధ్యులు. మనసా వాచా అతడు తనను పెళ్లి చేసుకోవడానికి సుముఖంగా ఉన్నాడు. చెప్పడానికి సంశయం ఎందుకు? జరిగిందంతా యోగేశ్వర్కి పూసగుచ్చినట్లు చెప్పి, యోగి, వెంటనే మనం పెళ్లి చేసుకుందాం అంది ఆతృతగా. అంతే, తల మీద వేల కొలది పిడుగులు పడ్డట్లుగా ఆమె వైపు చూశాడతను. ఎన్నో రకాల భావాలు అతనిలో ప్రస్ఫుటించాయి. అసహనంగా చుట్టూ చూస్తూ తల వంచుకున్నాడు. 5 నిమిషాలు గడిచినా వంచిన తలెత్తకుండా మౌనంగా ఉన్న అతన్ని చూస్తుంటే పరిస్థితి మెల్లమెల్లగా అర్థమవసాగింది అంజలికి. సగటు మగాడు అతనిలో కనిపించసాగాడామెకి. అయినా ఓర్పుతో అతని సమాధానం కోసం ఎదురు చూడసాగింది. కొన్ని క్షణాల తర్వాత తలెత్తి క్రాఫ్ సరిచేసుకుంటూ అన్నాడు, అంజలి, అబార్షన్ చేయించుకో. పిల్లలు పుడితే నీకు కళ మీద ఉన్న ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. బాధ్యతలు ఎక్కువైతే నీలో దాగిన కళ మరుగున పడిపోతుంది. ఓ మంచి ఆర్టిస్ట్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించాలంటే ఇలాంటి ఆపేక్షలు వదులుకోవాలి. అనుబంధాలకు స్వస్తి పలకాలి. పిల్లలంటే ఎంతమాత్రం నాకిష్టం లేదు. నా మాట విని వెంటనే అబార్షన్ చేయించుకో. స్థానువైంది అంజలి. ఈ మాటలంటున్నది తనని ప్రేమించిన యోగేశ్వరేనా అన్న అనుమానం కూడా కలిగింది. నానానికి బొమ్మ బొరుసు ఉంటాయనుకుంది. కానీ ఓ కళాకారుడి మనసులో కూడా ఇలాంటి ద్వంద్వ ప్రవృత్తి ఉంటుందన్నమాట. వికృతమైన ఆలోచనలు ఉంటాయి. పండంటి బిడ్డని త్వరలో కంటుందనే ఆశతో, ఆరాటంతో ఆ అనుభూతులు తలుచుకుంటూ గీస్తున్న చిత్రంలో మమేకమైంది. కానీ ఓ పెయింటింగ్లో మాతృత్వపు మమకారాన్ని చూసి మెచ్చుకున్న కళాకారుడు జీవితంలో వాస్తవాన్ని ఎందుకు అంగీకరించలేకపోతున్నాడు? జీవం లేని బొమ్మని మెచ్చుకున్న మనిషి కడుపులో ప్రాణం పోసుకున్న పిండాన్ని చంపేయమని సలహా ఇస్తున్నాడు. ఎంత విచిత్రం! ఔదార్యమంటే ఇదా? అంటే ఇక ముందు మనకెప్పుడూ పిల్లలుండరా? కాస్త సీరియస్గానే అడిగింది. అతడు తల అడ్డంగా ఊపాడు. సగటు మనిషి జీవితానికి భిన్నంగా ఉంటేనే కళాకారుడు తన రంగంలో రాణిస్తాడు, స్థిరంగా అన్నాడతడు. అంటే ఆర్టిస్టుకి ఎలాంటి ఆశలు కోరికలు ఉండకూడదు. అవునన్నట్లుగా తలాడించాడతను. విరక్తితో కూడిన నవ్వు అంజలి అధరాల మీద తారసలాడింది. స్పందన లేనప్పుడు ఈ కళాకారుడు తన కళని కొనసాగించడం అనవసరం.
అపురూపంగా పెంచుకున్న మొక్కకి పువ్వులు పూస్తే ఎంత సంతోషిస్తామో అలాగే కడుపులో బిడ్డ పెరుగుతుంటే ఆ ఆనందం వర్ణనాతీతం. కళా జగత్తులో ఎత్తుకి ఎదగాలని కన్న బిడ్డని కడుపులోనే చంపడం నా వల్ల కాదు. స్పందన లేని మనిషి శవంతో సమానం. మీ కోరిక ప్రకారం అబార్షన్ చేయించుకుని ఆత్మవంచనతో చిత్రాలు గీయలేను. నా బిడ్డకి ద్రోహం చేయలేను. గుర్తింపు కోసం, అవార్డుల కోసం కడుపులో బిడ్డని చంపడం ధర్మమా? ఆలోచించండి. యోగీశ్వర్ మారు పలకలేదు. అంజలికి అతని మనస్తత్వం పూర్తిగా అర్థమైంది. బిడ్డ కోసం అతన్ని శతవిధాలా ఒప్పించాలని ప్రయత్నించడం, మౌన పోరాటం చేయడం అవివేకమనిపించింది. తన బిడ్డని పోషించుకోగలదు, ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా బ్రతకగలదు. ఇంకా అతనితో తనకేం పని? విసురుగా అక్కడి నుంచి లేచింది అంజలి. మరుక్షణంలోనే ఆటోలో స్టేషన్కి బయలుదేరింది. రోజులు గడుస్తున్నాయి. కడుపులో బిడ్డ పెరుగుతుంటే అంజలి నిశ్చింతగా ఉండలేకపోతోంది. ఇంట్లో తల్లి తండ్రి ఎప్పటికప్పుడు యోగేశ్వర్ గురించి అడుగుతున్నారు. తమిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారని వారికి తెలుసు. కానీ తర్వాత జరిగిన విషయాలేవీ తెలియవు. యోగేశ్వర్ ఈ మధ్యనే ఇంటికి ఫోన్ చేశాడు. బిడ్డని కంటే కను, ఏ శరణాలయంలోనో స్వచ్ఛంద సేవా సంస్థకో ఇచ్చేయి అని. కోపాన్ని నిగ్రహించుకోలేక టక్కున ఫోన్ పెట్టేసింది. కానీ రోజు రోజుకి తనలో మార్పులు గమనిస్తున్న తల్లి శారద అసలు విషయాన్ని గ్రహించింది. ఈ విషయం బయటికి పొక్కితే ఇంటి పరువు పోతుందని కాబోలు తన మనసు మార్చడానికి ప్రయత్నించింది. యోగేశ్వర్ నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నారు. యోగేశ్వర్ మనసు మారితే పిల్లలు మరో 4 ఏళ్ల తర్వాత పుడతారు. హాయిగా అతను చెప్పినట్లు అబార్షన్ చేయించుకో. ఇద్దరు పెళ్లి చేసుకుని హాయిగా ఉండండి. పెళ్లి గిల్లి లేకుండా పిల్లల్ని కంటే ముందు ముందు ఎన్నో కష్టాలు ఎదుర్కోవాలి. ఆమె సున్నితంగానే ఈ విషయం చెప్పడానికి కారణం ఆర్టిస్ట్గా తనకున్న పేరు ప్రఖ్యాతులు. తల్లి హితబోధ విన్నాక అంజలి మనసులో మళ్ళా యోగేశ్వర్ రూపం నిండుగా విస్తరించసాగింది. తను జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మంచి ఆర్టిస్ట్గా ఎదగడానికి కారణం అతనే. కడుపులో ఉన్న బిడ్డ కోసం అతనికి దూరం అవ్వాలని నిశ్చయించుకుంది తప్ప తమిద్దరి మధ్య ఎలాంటి కక్షలు కావేశాలు లేవు. తల్లి చెప్పినట్లు అబార్షన్ చేయించుకుంటే నో, ఒంట్లో ఉన్న సర్వశక్తులు ఆ నిర్ణయానికి ఒప్పుకోలేదు. ముందు ఏదైనా ఉద్యోగం చూసుకోవాలి. యోగేశ్వర్ కావాలో బిడ్డ కావాలో అప్పుడు ఆలోచించాలి గట్టిగా అనుకుంది అంజలి.
అంజలి, పేపర్లో ప్రకటన వేయగానే మా అనాథాశ్రమంలో పనిచేయడానికి ఎందరెందరో అమ్మాయిలు వచ్చేవారు. 3 నెలల్లో 4 నెలల్లో పనిచేసి మంచి ఉద్యోగం రాగానే వెళ్ళిపోయేవారు. ఇక్కడ పిల్లలకి కావలసింది ప్రేమాభిమానాలు పంచే అమ్మ. వారి చేత ఓ టీచర్ల హోంవర్క్ చేయించాలి. అమ్మల ఆలనా పాలనా చూడాలి. విధి వంచితులైన ఈ పిల్లల జీవితాల్లో వెలుగు నింపాలనే ఆకాంక్ష ఇక్కడ పనిచేసే వాళ్ళల్లో ఉండాలి. మిమ్మల్ని ఓ వార్డెన్లా వారికి పరిచయం చేయను, ఓ అమ్మలా పరిచయం చేస్తాను. కొన్నాళ్లు పనిచేసి మధ్యలో మీరు వెళ్ళిపోతే ఆ పసిపిల్లల ప్రాణాలు విలవిల్లాడతాయి. సాధ్యమైనంత వరకు ఇక్కడ కొన్నేళ్లు పనిచేయడానికి ప్రయత్నించండి. చెప్పడం ముగించి అంజలి వైపు సాలోచనగా చూశాడు 7 పదులు నిండిన పీటర్. వృద్ధాప్యంలో కూడా అనాథ పిల్లల మీద అతను కనబరుస్తున్న శ్రద్ధ చూసి అంజలి మనసు ద్రవించింది. పేపర్లో ప్రకటన చూసి ఈ అనాథాశ్రమంలో జాబ్ చేయడానికి వచ్చింది. పైగా తనకిప్పుడు ఉద్యోగం ఎంతైనా అవసరం. స్త్రీకి ఆర్థిక స్వాతంత్ర్యం ఉన్నప్పుడు ఎవరి నీడలోనూ బ్రతకనక్కర్లేదు. కానీ ఈ ఉద్యోగంలో స్థిరపడ్డమనేది తన చేతుల్లో లేదు. ఇటు యోగేశ్వర్ కావాలో అటు బిడ్డ కావాలో ఇంకా తేల్చుకోలేకపోతోంది. అయినా ఉద్యోగం కోసం పీటర్ చెప్పినట్లు వినక తప్పదు. ఇక్కడ కొన్నాళ్లు జాబ్ చేయడానికి ప్రయత్నిస్తాను, మెల్లగా అంది. పీటర్ కళ్ళు ఆనందంతో వెలిగిపోయాయి. రామ్మా అంటూ లోపల హాల్లోకి తీసుకువెళ్ళాడతను. మౌనంగా అతని వెంట నడిచింది అంజలి. లోపలి హాల్లో కనిపించిన దృశ్యం చూసి అంజలి మనసు బరువెక్కింది. ముక్కు పచ్చలారని పిల్లలు మంచాల మీద పడుకున్నారు. మరికొందరు కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నారు. ఏ తల్లులు కన్న బిడ్డలో దిక్కులేక అనాథలయ్యారు. కామంతో కోరికతో కళ్ళు మూసుకుపోయి కానీ నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద విసిరేస్తారు. పిల్లల జీవితాల గురించి ఆలోచించరు. కడుపు తీపి జీవితాంతం వెంటాడదా? ఆప్యాయత ఎరగని ఆ పసివారి ఆలన పాలన చూడ్డం ఎంత అదృష్టం. అభిమానంగా ఆ పిల్లల్ని ముద్దాడింది అంజలి. కొందరిని గుండెకు హత్తుకుంది. ఆ పిల్లల బోసి నవ్వులు చూస్తుంటే హృదయంలో బాధ క్రమంగా సద్దుమణిగింది. పీటర్ మరో హాల్లోకి అంజలిని తీసుకువెళ్ళాడు. 4, 5 కేజీ క్లాసులు చదువుతున్న పిల్లలున్నారక్కడ. స్కూళ్లకు వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. అందరూ తన వైపు తమాషాగా కళ్ళు తిప్పుతూ వింతగా చూడ్డం గమనించింది అంజలి. పీటర్ వారి వైపు చూస్తూ, ఈ రోజు నుండి ఈ అమ్మ మీ చేత హోంవర్క్ చేయిస్తారు, kathalu చెప్తారు.
మీరు సరిగ్గా భోజనాలు చేస్తున్నారో లేదో చూస్తారు, సరేనా అన్నాడు నవ్వుతూ. పిల్లలు ఒకరి మొహాలొకరు చూసుకుంటూ నవ్వారు. మరికొందరు చేతులు జోడించడం గమనించింది. అంజలికి ఒక పక్క దుఃఖం ఆగడం లేదు. అలలు అలలుగా పొంగి పొరలుతున్న ఆవేదన బలవంతంగా అణుచుకుని పిల్లల్ని దగ్గరకు తీసుకుంది. పీటర్ మళ్ళా అన్నాడు, ఓర్పు సహనంతో ఈ పిల్లల్ని చూడాలి. అసలే వీళ్ళు అనాథలు, ఎలాంటి చిన్న మాటన్నా ఏడుస్తారు. వీళ్ళేం చెప్పినా వినడం, సముదాయించడం మన బాధ్యత తలూపింది అంజలి. అప్పటికే ఆమెలో ఏదో కదలిక మొదలైంది. అనంతమైన చైతన్యం అణువణువునా విస్తరించసాగింది. పీటర్ చెప్పవలసినవన్నీ చెప్పి తన గదిలోకి నడిచాడు. పుస్తకాలు, బ్యాగులతో పిల్లలు ముందుకి అడుగులు వేస్తూ అమ్మా టాటా బై బై అన్నారు. ఆయాలు పిల్లలు చేయందుకున్నారు. అంజలి సంతోషంగా చేయి ఊపింది. వారి అభిమానం చూస్తుంటే తనని తాను మైమర్చిపోతోంది అంజలి. వాళ్ళెవరు, తనెవరు? ఈరోజు తనని చూడగానే వారి కళ్ళల్లో ఎన్ని మెరుపులో. అమ్మా అనే రెండక్షరాల్లో అనంతమైన ప్రేమ దాగుంది కాబోలు. ఆ ప్రేమ కోసం మొహం వాచిన చిన్నారుల మనసుల్లో అమ్మగా నిలిచిపోవడం కూడా అదృష్టమే. ముక్కలైన జీవితాల్లో ఉషోదయం నింపడం ఎంత గొప్పతనం. కేజీ క్లాస్ పిల్లలు వెళ్ళిపోగానే అంజలి పసిపిల్లల దగ్గరికి నడిచింది. ఆయాలు వారికి పాలు పడుతున్నారు. వాళ్ళ చేతుల్లో పాల సీసాలు తీసుకుని అంజలి స్వయంగా కొంతమందికి పాలు పట్టింది. ఆ లేత మొహాలు చూస్తుంటే మనసంతా తృప్తితో నిండిపోయింది. పిల్లలు పడుకున్న పరుపులు, దుప్పట్లు నీట్గానే ఉన్నాయి. పీటర్ అనాథాశ్రమాన్ని అందమైన ఆశ్రమంగా తీర్చిదిద్దుతున్నాడనిపించింది అంజలికి. మధ్యాహ్నం 1 గంట అవుతుంటే పీటర్ వచ్చి భోజనం సంగతి గుర్తు చేశాడు. అంతవరకు పిల్లల్ని ఆడిస్తూ ఉండిపోయింది అంజలి. పిల్లల పట్ల ఆమె అభిమానాన్ని చూసి ఆయాలు కూడా ముగ్ధులయ్యారు. డైనింగ్ హాల్లోకి అంజలి అడుగు పెట్టగానే పీటర్ అన్నాడు, నేనే దగ్గరుండి వంట మనిషి చేత వంటలు వండిస్తాను. పసిపిల్లల ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉంటాను అంటూ అంజలి కంచం నిండా అన్ని రకాల వంటలు వడ్డించాడు. అతను చూపిస్తున్న వాత్సల్యానికి అంజలి మనసు గోదారిలా ఉప్పొంగింది. లోలోపలే అతని సహృదయతకి జోహార్లర్పించింది. ఏ దేశస్థుడైతేనేం, ఏ మతస్థుడైతేనేం మనసు నిండా మానవత్వం ఉన్నప్పుడు అతడు మహనీయుడే. సాయంకాలం 5 అవగానే పిల్లలందరూ స్కూళ్ల నుండి బిలబిలమంటూ వచ్చారు. ఆయాలు వారి డ్రెస్సులు మార్చి స్నానం చేయించగానే అంజలి బిస్కెట్లు, పాలు అందరికీ ఇచ్చింది. రోజు పాలు తాగనని ఏడ్చే పిల్లలు కూడా ఆ రోజు అంజలి చెబుతున్న kathalu వింటూ పాలు త్రాగడం మొదలుపెట్టారు. టైం చూసింది అంజలి. 6 అవుతోంది. త్వరగా ఇంటికి వచ్చేస్తానని తల్లితో చెప్పింది.
పీటర్ రోజు రాత్రి 9 వరకు అనాథాశ్రమంలో ఉండాలని చెప్పాడు. ఈరోజు త్వరగా వెళ్ళిపోవడానికి పర్మిషన్ ఇచ్చాడు, మొదటి రోజు కాబట్టి. అంజలి పిల్లల వైపు చూస్తూ, రాత్రి అల్లరి చేయకుండా భోజనాలు చేయండి, నేను ఇంటికి వెడతాను. రేపటి నుంచి రాత్రి భోజనం దగ్గరుండి తినిపిస్తాను, సరేనా అంది అక్కడి నుంచి లేస్తూ. అంతే, ఒక్కసారిగా పిల్లలందరూ నోళ్లు విప్పారు. అమ్మా వెళ్ళొద్దు, మమ్మల్ని అన్యాయం చేయకు, మాకు అమ్మ కావాలి. అంతే, అంజలి నిశ్చేష్టురాలైంది. ఆమె గుండె నీరైంది. ఇంకా లోకం పోకడ తెలియని ఈ పిల్లలకి ఇంత పెద్ద మాటలు ఎలా తెలిసాయి? సమాజం ఈ పిల్లలకి చేయూతనివ్వకపోగా ఇలాంటి మాటలతో వాళ్ల గుండెల్ని చిల్లులు పొడుస్తుందన్నమాట. అనాథలని, అన్యాయమైపోయారని కడుపులో కన్నీరు జలపాతంలా ఉరుకుతుంటే బాధగా కళ్ళు మూసుకుంది అంజలి. కడుపులో బిడ్డ కూడా అమ్మా అన్యాయం చేయకే అంటూ చేతులు జోడించినట్లు అనిపించింది. బయట కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ ప్రేమగా కడుపు రాసుకుంది. తన వైపు ఆశగా చూస్తున్న పిల్లల దగ్గర కూర్చుంటూ అంది, ఇక్కడే ఉంటాను, ఈరోజు నుండి నేనే మీ అమ్మని. ఆ మాటకే పిల్లల్లో 1000 ఏనుగుల బలం వచ్చింది. అంజలి చుట్టూ చేరిపోయారు. తర్వాత ఆఫీస్ రూంలోకి వెళ్ళి పీటర్ వైపు చూస్తూ, 4-5 ఏళ్లు కాదు, జీవితాంతం నేను ఇక్కడే పనిచేస్తాను అంది. చెమర్చిన కళ్ళని తుడుచుకుంటున్న అంజలిని చూడగానే పీటర్కి పరిస్థితి అర్థమైంది. గీతోపదేశాన్ని బోధించిన శ్రీకృష్ణుడు, శాంతిమయ జీవితంతో దుఃఖాన్ని పారద్రోలిన బుద్ధుడు, అహింసా మతంతో స్వాతంత్ర్య శంఖాన్ని పూరించిన గాంధీ, ఈ మహానుభావుల తత్వాన్ని, గొప్పతనాన్ని పుణికిపుచ్చుకున్న అంజలి వైపు కృతజ్ఞతగా చూసి చేతులు జోడించాడు. అమ్మా, నీ సంస్కారానికి నా జోహార్లు. ఆ రాత్రి ఇంటికి వెళ్ళగానే అంజలి తల్లితో అంది, యోగేశ్వర్ ఫోన్ చేస్తే ఖచ్చితంగా చెప్పు, నేను బిడ్డని కంటానని. నేను బ్రతికుండగా నా బిడ్డ అనాథ కాకూడదు. నా బిడ్డని నేను పోషించుకోగలను. నా నిర్ణయం మరి మారదు. ఇదండి Vishwanath rama గారి రచన అమ్మ అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.